మీ భూమి మీది అనే నమ్మకం కలిగించేందుకే రాష్ట్ర ప్రభుత్వం పాతవాటి స్థానంలో రాజముద్రతో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు రూపొందించి రైతులకు పంపిణీ చేపట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు స్పష్టం చేశారు. శుక్రవారం రాయదుర్గం మండలంలోని డెబ్బై నాలుగు ఉడేగోళం గ్రామంలో జరిగిన గ్రామ సభలో ఆయన పాల్గొన్నారు. రెవెన్యూ అధికారులతో కలిసి రైతులకు నూతన పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాలువ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో జగనన్న భూ సురక్ష పేరుతో రీసర్వే చేయడం వల్ల హద్దులన్నీ తారుమారు చేసిందన్నారు. ఎవరి భూమి ఎవరికి చెందుతుందో తెలియని అయోమయ పరిస్థితి అన్నారు. ప్రతి భూమిని వివాదాస్పదం చేసేలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నల్ల చట్టాన్ని తెచ్చి రైతులపై రాజకీయ కుట్ర చేశారని ఆరోపించారు. పట్టాదారు పాస్ పుస్తకం ముందు వెనక ఏ పేజీని వదలకుండా జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అది భూరక్ష పథకం కాదని భూభక్ష పథకంగా మార్చేశారని విమర్శించారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ నల్ల చట్టాన్ని రద్దు చేసిందన్నారు. రైతుకు అండగా నిలుస్తోందని చెప్పారు. కార్యక్రమంలో తహసీల్దార్ నాగరాజు, పలువురు సర్పంచులు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
మంచి కార్యక్రమం. మీ భూమి మీది అని నమ్మకం కలిగించే కార్యక్రమం. మీ భూమి పాస్ పుస్తకం పైన రాజముద్ర ఉండే పుస్తకం మీ చేతికిచ్చే కార్యక్రమం. మనం గతంలో చూసాం,
బుక్కులు చూపించండి సార్.
ఎవరి భూమి ఎవరికి చెందుతుందో తెలియని అయోమయ పరిస్థితి. రీసర్వే పేరుతో మొత్తం హద్దులన్నీ తారుమారు చేసింది గత ప్రభుత్వం. అట్లాగే భూములకు సంబంధించి ఒక విచిత్రమైన చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి భూమిని వివాదాస్పదం చేసే దిశగా రైతుల పైన పెద్ద రాజకీయ కుట్ర చేశాడు ఆ రోజున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ మీ భూమి పది ఎకరాలు ఉంటుంది. దాంట్లో మీ బిడ్డ పెళ్ళో, కొడుకు చదువు కోసమో, లేకపోతే కుటుంబ అవసరాల కోసమో ఒక రెండు ఎకరాలు అమ్ముకోవాలని చూస్తుంది ఎవరైనా రైతు. చూస్తే మీ బిడ్డ పెళ్లి చెడగొట్టాలని మీ పక్కింటోడు అనుకుంటే, ఎదిరింటోడు అనుకుంటే ఒక తహసీల్దార్కు ఒక కంప్లైంట్ రాసి, ఇది వాళ్ళ తాతల కాలం నుంచి వచ్చింది ఆస్తి, వాళ్ళ తాతలకు మా తాతలకు ఎక్కడో సంబంధం ఉండే, మాకు కూడా దాంట్లో భూమిలో భాగం వస్తుందని ఒక అర్జీ ఇస్తే చాలు, అది అమ్ముకునేదానికి లేదు, కొనేదానికి లేకోకుండా వివాదాస్పదమైన భూమి కింద అది పెట్టేవాళ్ళు. పెట్టి మీ ఇంట్లో జరిగే శుభకార్యం చెడగొట్టేదానికి, మీకు సరిపోని వాళ్ళకి అవకాశం ఇచ్చేదానికి ఆ చట్టం తీసుకొని వచ్చింది గత ప్రభుత్వం. అట్లాంటి చట్టాన్ని వెంటనే రద్దు చేసిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక నల్ల చట్టాన్ని రద్దు చేసి రైతులకు పెద్ద ఊరట కల్పించారు. అట్లాగే గత ప్రభుత్వం ఇచ్చిన పాస్ పుస్తకాలు మీ అందరి దగ్గర ఉంటాయి. దీంట్లో వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూ రక్ష పథకం అని ఒక స్కీమ్ పెట్టి ఇట్లా పాస్ పుస్తకాలు ఇచ్చారు. ముందర జగన్మోహన్ రెడ్డి ఫోటో, వెనకల జగన్మోహన్ రెడ్డి ఫోటో, యా పేజీ కూడా వదిలిపెట్టలే. పేజీ పేజీలోనూ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకొని బుక్కులు ఇచ్చినారు అప్పుడు. ఇవి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బుక్కులు, పాస్ పుస్తకాలు. ఇది భూరక్ష పథకం కాదు, భూభక్ష పథకం కింద మనమందరం కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు చేశాం, ధర్నాలు చేశాం. ఇవన్నీ కరెక్ట్ కాదు. రైతుల భూములకి జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం ఉంది? వాళ్ళ పట్టాదారు పాస్ పుస్తకాల్లో వాళ్ళ ఫోటో వేయాలి కానీ జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని తిరగడం ఏందని పెద్ద ఎత్తున నిరసన తెలిపాం. మీ అందరి ఆశీ ఆశీర్వాదాలతో, మీ అందరి అండదండలతో ఈ రాష్ట్రంలో చరిత్రలో ఎప్పుడూ ఎరగని విజయాన్ని ఎన్డీఏ కూటమి సాధించింది. అంటే నూరు సీట్లలో పోటీ చేస్తే తొంభై ఏడు సీట్లు మనమే గెలిచాం. అంటే పదకొండు సీట్లు వాళ్ళకు పోయినాయి నూట డెబ్బై ఐదులో. మీ అందరి ఆశీస్సులతో ఏర్పడ్డ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పాస్ పుస్తకం ఇస్తా ఉంది. భూమి యజమాన్యపు హక్కు పత్రం మరియు పట్టాదారు పాస్ పుస్తకం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, రెవెన్యూ శాఖ. ఇక్కడ ఎవరి ఫోటో లేదు, ముఖ్యమంత్రి ఫోటో లేదు, పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదు, నారా లోకేష్ బాబు గారి ఫోటో లేదు, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి ఫోటో లేదు, ఎవరి ఫోటోను లేదు. కేవలం రాజముద్ర ఉంది దీంట్లో. దీంట్లో ఎవరి ఫోటో ఉంటుందంటే రైతు ఫోటో ఉంటుంది.
రైతుకు సంబంధించిన ఫోటో ఉంటుంది, ఆ వివరాలన్నీ కూడా ఉంటాయి. అనంతపురము కళ్యాణదుర్గం రెవెన్యూ డివిజను, రాయదుర్గము మండలము, డెబ్బై నాలుగు ఉడేగోళము, ఖాతా నంబరు ఐదు వందల ఎనభై రెండు, పట్టాదారు పేరు రాజశేఖరు, తండ్రి పేరు అంజినప్ప, పురుషుడు, బీసీడి ఏం కులం అనేది ఉంటుంది. ఆధార్ నంబరు, మొబైల్ నంబరు ఇవన్నీ కూడా దీంట్లో ఆ రైతుకు సంబంధించిన వివరాలు మాత్రమే ఉంటాయి. ఏ రాజకీయ నాయకుడి ఫోటో ఉండదు, ఏ ముఖ్యమంత్రి ఫోటో ఉండదు. పూర్తిగా ఇది మీ పాస్బుక్గా మీరు అనుకునే కార్యక్రమం ఇది. చూడండి ఎంత తేడానో, గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో దీనివల్ల స్పష్టంగా అర్థమవుతుంది. ఇది జగనన్న పాస్బుక్, ఇది మనం ఇస్తున్న పాస్బుక్. దీంట్లో ఎక్కడా ఎవరి ఫోటోలు లేకుండా కేవలం రైతు ఫోటోలు మాత్రమే పెట్టి రైతుది ఈ భూమి అనే నమ్మకాన్ని, భరోసాను ఇస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అవునా కాదా ఒక్కసారి రైతులందరూ గుండె మీద చేసుకొని ఆలోచన చేయమని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది రైతు ప్రభుత్వం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.